మీరు చూసారా? ఒక ప్యాకెట్‌లో ఇవి వేసేసి ఇట్లా ఇలా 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 అనేసి పిల్లలకి అదో సరదా. ఆ ఎర్రగా తయారవుతాయి చూడ్డానికి, కరకరకర వేగిపోయి వేడివేడిగా ఉంటాయి. లాగిచ్చేస్తారు. ఒక ప్యాకెట్ లాగిచ్చారంటే ఎన్ని క్యాలరీసో మీరే చెప్పాలి.
I think మనకి మీడియం, లార్జ్ అని అమ్ముతారు. ఒక medium packet is like 350 calories, large should touch around 600 calories.
అదే.
600 క్యాలరీలు 5-10 నిమిషాల్లో తినేస్తారు.
అదే.
ఈ 600 క్యాలరీలు కరిగించాలి అంటే ఒకరోజు 1.5 గంట హై లెవెల్ జిమ్ చేస్తే 400 to 500 calories కరిగే అవకాశం ఉంటుంది.
అదే.
I'm talking about high level. మోడరేట్గా చేస్తే మనం 250 క్యాలరీస్ అంటే మనం 10 నిమిషాల్లో తినే ఆహారం మనం రోజంతా గట్టిగా కష్టపడితే కరిగించడం కష్టం.
అంతే కదా!
సో ఇప్పుడు ఒబెసిటీ, ఈ ఊబకాయానికి మెయిన్ కారణం మీరు తినే పోర్షన్కి మీరు ఖర్చు పెట్టే క్యాలరీస్కి సంబంధం లేకపోవడం.
మరి దీనిలో ఉండే అడిటివ్స్ దాని గురించి చెప్పండి. అంటే ప్రిజర్వేటివ్స్.
అంటే మనం అన్నాం కదండి, ఆల్మోస్ట్ అన్నిట్లో ప్రిజర్వేటివ్స్ కామన్గా వాడేది ఈ sodium nitrate, citric acid, ascorbic acid and benzoates.
అదే.
వీటిలన్నిట్లో కూడా వాళ్ళ ఉద్దేశం వాటిని లైఫ్ స్పాన్ పెంచడానికి, దీని మీద ఎటువంటి bacterial or moulds, yeast infection రాకుండా ఇవి వాడతాం.
అదే. అవును.
అంతవరకు అవి గుడ్. బట్ దీని long term effects, short term effects ఏంటి, లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ ఏంటి?
So citric acid, ascorbic acid, ఇంకా Benzoates.
బెంజోయేట్స్ అంటారు. Benzoates are salt, sodium benzoate, potassium benzoate. So వీటిల్లో ఎన్ని వరకు క్యాన్సర్ కారకాలు ఉంటాయి. So long term usage of food ప్రిజర్వేటివ్స్లో ఇది this is a burning topic for ever. అంటే కొన్ని రీసెర్చ్ పేపర్స్ ఇదిగో దీనివల్ల అంటారు, కొంతమంది అది వల్ల పెద్ద ఇబ్బంది ఏం కాదు అంటారు, మళ్ళీ they balance. So
అంటే నిజంగానే ఏ విధమైన హిస్టరీ లేని వాళ్ళు కూడా ఈ మధ్య క్యాన్సర్స్‌తో డయాగ్నోస్ అవుతున్నారు.
అవును,
మీరు వచ్చే సగం ఇవన్నీ కూడా ఇవన్నీ ప్లాస్టిక్ ప్యాకెట్స్‌లో, ప్లాస్టిక్ బాటిల్స్‌లో వస్తాయి.
నేను I was about to tell, only cancers అనే కాదు, ప్రీ మాలిగ్నెంట్ కండిషన్స్, ఎండోమెట్రియోసిస్ అంటారు, ఇన్ఫర్టిలిటీ అంటారు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంటారు. ఆడవాళ్ళల్లో జరిగే చాలా ప్రాబ్లమ్స్కి, మగవాళ్ళల్లో జరిగే చాలా ప్రాబ్లమ్స్కి, ఇంక్రీజ్డ్ ఇన్సిడెన్స్ ఆఫ్ క్యాన్సర్ అన్నిటికీ కూడా మళ్ళీ మనం తిరిగి తిరిగి ఎక్కడికి వస్తామంటే ఫుడ్ దగ్గరికి వస్తాము, లైఫ్ స్టైల్ దగ్గరికి వస్తాం. ఈరోజు ఇండియాలో ఏ ప్రాబ్లం అత్యధికంగా అందరిని ఇబ్బంది పెడుతుందంటే, ఈవెన్ డెత్స్ మనం మాట్లాడుకుంటే ఫస్ట్ కార్డియోవాస్కులర్ డెత్సే వస్తాయి. కానీ కార్డియోవాస్కులర్ డెత్స్ ఎక్కడ మొదలైందంటే మళ్ళీ ఈ ప్లేట్ దగ్గరికే వస్తుంది.
అంతే. అంతే కదా!
MUFA, PUFA and saturated fatty acids. ఈ ముఫా is most healthy. మనం ఆలివ్ ఆయిల్ తీసుకోండి, అలాగా పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ మనం అందరం మన వంటిళ్ళలో వాడేది సెసేమ్ ఆయిల్ కానీ, లేకపోతే safflower oil, sunflower oil. So these are comparatively better. And most dangerous are this saturated fatty acids, butter, ghee or vanaspati, Dalda ఇవన్నీ.
అంతే కదా!
దీంట్లో they have direct effect on your lipid oxidation అంటాం. అంటే కొలెస్ట్రాల్ పెంచడానికి.
కొలెస్ట్రాల్ చాలా పెద్ద మోసం అని కొంతమంది వాదిస్తున్నారు. అసలు కొలెస్ట్రాల్ వల్ల ఎక్కడ మీరు ఎప్పుడైతే హార్ట్ స్టెంట్లు వేసిన పేషెంట్లలో చూస్తే వాళ్ళ ఎల్డిఎల్ చూడండి కావాలంటే ఎంతో లోగా ఉంటుంది. అనవసరంగా ఇది ఒక పెద్ద ఇదిగా తయారైంది అంటున్నారు.
అదే అంటే the completely entirely different topic అండి.
బట్ I'm asking అంటే yeah!
ఎందుకు చెప్తున్నానంటే, no, very true, I'm trying to tell. ఇప్పుడు నాకు చాలా యంగ్ పేషెంట్స్, అంటే 26 ఇయర్స్కి అన్కంట్రోల్డ్ సివియర్ డయాబెటీస్ ఉంటారు. హెచ్బిఏవన్సీ తెలుసు కదా మీకు, HbA1c 13.6, 27 years.
అవును.
ఏంట్రా బాబు ఫ్యామిలీ అంతా ఉందా నీకు, చిన్నప్పటి నుంచి చైల్డ్హుడ్ డయాబెటీసా? కాదు. మరి ఇంత ఎక్కువ ఉంది అంటే నేను ఇమీడియట్లీ, సో డయాబెటీస్కి మనం ఇంతకుముందు కూడా డిస్కస్ చేసుకున్నట్టు కామనెస్ట్ కారణాలు అందరూ ఏమనుకుంటారంటే food, number 2 is physical activity. ఈ రెండు కాకుండా పేషెంట్స్ ఇంకేం ఆలోచించరు.
అంతే కదా!
ఈ రెండు కాకుండా ఇంకా డేంజరస్ది స్ట్రెస్ అండ్ స్లీప్.
అమ్మో!
అవును, స్ట్రెస్ అండ్ స్లీప్. దీని గురించి చాలామంది అడగరు, చాలామంది చెప్పరు. సో నాకు చిన్న ఏజ్ గ్రూపు వాళ్ళకి ఇంతకుముందు డయాబెటీస్ లేదు, 2 ఇయర్స్ క్రితం రిపోర్ట్స్ నార్మల్, ఇప్పుడు HbA1c 13.6 అంటే ఫస్ట్ నేను అడిగే ప్రశ్న, బాబు నువ్వు గత 3 నెలల నుంచి సరిగ్గా పడుకుంటున్నావా? సార్ లేదు. ఇంట్లో ఏమైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా? నీకేమన్నా స్ట్రెస్ ఉందా? సో వీళ్ళందరికీ ఉన్న problem is lack of sleep, increased stress, increase cortisol levels. మరి వీళ్ళందరికీ ప్రాబ్లం is simple కదండి.
అవును.
ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ దగ్గర చూసుకుంటే again background problem is your stress. Me lipid oxidation ఎలా ఉంది, కొలెస్ట్రాల్ ఎలా తయారవుతుంది అంటే అన్ని ప్రాబ్లమ్స్ కొలెస్ట్రాల్ మీద షుగర్ మీద వేయడానికి లేదు. ఇవన్నీ పెరగడానికి కారణం ఈ స్ట్రెస్.
అది.
సో నేను ఒక్కసారి స్ట్రెస్ని ట్రీట్ చేశాను అనుకో, ట్రీట్ చేయడానికి ఏమి అష్యూరెన్స్, బాబు ముందు లైఫ్ స్టైల్ మార్చుకో, నువ్వు రాత్రి 10:30 కల్లా పడుకో, మార్నింగ్ 7కి లేగు, ఏది జరిగితే జరుగుతుంది. సో వాడికి ఆ అష్యూరెన్స్ వస్తే వాడి భయం, వాడికున్న స్ట్రెస్ కన్నా ఈ హెచ్బిఏవన్సీ ఎక్కువ ఉందని. So actually diseases, lifestyle diseases are not dangerous.
అదే.
మీరు కరెక్ట్ డాక్టర్కి అప్రోచ్ అయ్యి కరెక్ట్ నాలెడ్జ్ మీకు అక్వైర్ చేయగలిగితే it is very easy.
హ్మ్. అవును.
But problem ఏంటంటే భయం అనేది అన్నిటికన్నా డేంజరస్ రోగం. వీళ్ళందరూ ఆ భయాన్ని ట్రీట్ చేసేసి మేము కొలెస్ట్రాల్ తగ్గించేసాం, హార్ట్ స్ట్రోక్ని తగ్గించేసాం, కాదండి. Both are different entities.
అదే. అంటే మీరనేదేంటంటే అవగాహన పెంచుకోవడం ద్వారా మనకి భయం తొలగిపోతుంది కొంత.
భయం తొలగిపోతే మీకు కొలెస్ట్రాల్ తగ్గిపోద్ది, డయాబెటీస్ తగ్గిపోద్ది.
అది. హ్మ్.
సో అవి ట్రీట్ చేసి నేను అందరికీ డయాబెటీస్ తగ్గించేస్తాను అంటే మోసం. Diabetes at 30 years is different, diabetes is 50 55 is different. వీడికి ఆల్రెడీ 55 ఇయర్స్ వాడికి నేను వీళ్ళకి చెప్పినట్టు వాళ్ళకి అప్లై చేయలేను, ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ కిడ్నీ పాడు చేసుకొని ఉంటారు, కళ్ళు పాడు చేసుకొని ఉంటారు.
అంతే. హ్మ్.
మీరు అన్ని తినడం మానేసేయండి, నేను చెప్పింది ఫాలో అవ్వండి, మీరు బ్రహ్మాండంగా అయిపోతారంటే that is cheating.
Fries స్వతహాగా బ్యాడ్.
ఫ్రైస్ని ఫ్రీజర్లో పెట్టి మన ఇంట్లో పిల్లలు ఇంటికి రాగానే వేడి వేడిగా వేయించి పెట్టాను, తినేసాడు, మేయోనీస్లో ముంచుకుని తింటాడు.
ఇంకా.
ఇంకా అంతే.
మెయినీస్ మళ్ళీ దీని గురించి అంటున్నారు. Mayonnaise is other one more culprit.
మొన్న మనకి స్టడీస్ కూడా వచ్చాయి కదా, mayonnaise not at all advisable అని చెప్పి.
సో ఇవన్నీ అంటే ఫుడ్లో కూడా మనం గమనించుకోవాల్సింది కాస్మోపాలిటన్ కల్చర్ అండి. ఇండియాలో ఇండియా లైఫ్ స్టైల్కి తగ్గట్టు, ఇండియాలో జీవన శైలికి తగ్గట్టు ఉండే ఆహారంకి మనం అలవాటై ఉంటాం.
అదే.
మనం ఇప్పుడు వేరే దేశాల నుంచి వేరే వేరే అలవాట్లు మనకి ఫ్యాన్సీ.
అంతే.
సో అంటే నేను హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం మయోనీస్ అనేది వినడం.
అంతే కదా.
నాకు అంతకుముందు తెలియదు.
అసలు చిన్నప్పుడు అంటే ఎవరు చిన్నప్పుడు ఇలాంటి ఫుడ్స్ లేవు కదండి, ఫాస్ట్ ఫుడ్స్.
అంటే మీరంతా హైదరాబాద్లో ఉన్నారు, మేము వేరే ఊరు నుంచి వచ్చాం కదా.
అదే.
సో అలాగే చాలా టు that matter మనం చాలా ఫుడ్స్ now ప్రపంచంలో ఎలాంటి ఫుడ్ ఎక్కడ తయారైనా వారం 10 రోజుల్లో హైదరాబాద్లో వచ్చేస్తుంది.